మనం చదువుకుందాం. లూకా సువార్త రెండో అధ్యాయం పద్నాలుగు వచనాల్లో, సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు ఆయనకు ఇష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగును గాక అని దేవుని స్తోత్రం చేయుచుండెను. దేవుని వాక్యంలో ఇక్కడ దేవదూతలు యేసయ్య జన్మించేటప్పుడు ఈ మాటల్ని ప్రకటించారన్నమాట. దేవదూతలు ప్రకటించారు. వాళ్ళు ఏమన్నారంటే, దేవదూతలు వచ్చి ఏమన్నాయంటే, సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగును గాక అని దేవుని స్తోత్రం చేయుచుండిరి అనేసి వాక్యంలో రాయబడ్డది. పరలోకంలో కానీ సర్వ ఆ ఆకాశాల్లో కానీ దేవుడికి మహిమ వస్తుంది. ఎందుకోసం అంటే దేవుడే ఈ లోకానికి మానవుడిగా ఈ లోకానికి వచ్చాడు కనుక ఆయన బట్టి సర్వోన్నతుడైన దేవుడికి మహిమ వస్తుంది. సర్వ సృష్టి కూడా ఆయన దేవుడు అని ఒప్పుకుంటారు. యేసయ్య సర్వ ప్రపంచానికి దేవుడిని ప్రత్యక్షపరిచాడు మాట, తెలియపరిచాడు యేసయ్య. ఈ లోకానికి రావడం బట్టి మానవుడు కూడా దేవుడు ఎవరో తెలుసుకున్నారు, దేవుడు ఎవరో తెలుసుకున్నారు. ఆ మధ్యాకాశంలో దేవ దురాత్మలు ఉన్నాయి, పరలోక రాజ్యంలో దేవదూతలు ఉన్నాయి. దేవదూతలు కూడా భయపడ్డాయి దేవుడు అంటే యేసయ్య అని అంటే. దురాత్మలైన మధ్యాకాశంలో ఉన్న అవి కూడా భయపడ్డాయి. అవి దేవుడికి భయపడి దేవునికి మహింపరచడం మొదలెట్టే అక్కడి నుంచి యేసయ్య రావడం బట్టి. అందుకే దెయ్యాలంటే సర్వోన్నతుడైన దేవుని కుమారుడు మమ్మల్ని బాధించడానికి వచ్చారా, మీరు బాధించడానికి వచ్చావా అని అంటే భయపెట్టడానికి యేసయ్య భయం కలిగించాడు అన్నమాట వాటికి. ఆయన ఒక్కడే ఈ మధ్యాకాశంలో ఉన్న దురాత్మ సాతాను శక్తులు అన్నిటిని కూడా భయపెట్టించాడు. వాటి బలాన్ని నాశనం చేశాడు ఆయన. సాతాను తాలూకా బలం లాగేశాడు అన్నమాట ఆయన. సాతాన్ని మన కాళ్ళ కింద పెట్టాడు మాట యేసయ్య. వాడిని జయించాడు యేసయ్య, సాతాన్ని ఓడించాడు యేసయ్య. అన్ని కూడా దేవదూతలు చూస్తున్నాయి. దేవదూతలు కూడా భయపడ్డాయి. ఆయన అక్కడ మహిమ తీసుకొచ్చాడు పరలోక రాజ్యంలో. అలాగే మధ్యాకాశంలో కూడా భయపడ్డాయి యేసయ్యను చూసి. ఆయన జన్మించడం బట్టి మహోన్నతమైన స్థలాల్లో దేవునికి మహిమ వచ్చిందనమాట. అలాగే భూమి మీద ఉన్న మనుషులు దేవుడికి ఇష్టంగా ఉంటే వాళ్ళకి భూమి మీద సమాధానం ఉంటదనేసి ప్రకటింపబడ్డది. మనము దేవునికి ఇష్టలుగా ఉండాలి. ఏ విధంగా ఇష్టలుగా ఉండగలం? మన చెడ్డ అలవాట్లు మానేసి, తప్పుడు మార్గాలు మానేసి, చెడ్డ విషయాలు విడిచిపెట్టి లోకంలో ఉన్న మనుషులు ఇష్టలుగా జీవిస్తున్నారు ఆ విధంగా మానేసి దేవునికి ఇష్టలుగా ఉంటే అప్పుడు మనకు సమాధానం ఉంటది, శాంతి ఉంటుంది. ఏ శత్రువు నిన్ను ముట్టలేడు అనమాట, ఏ దుష్టుడు నిన్ను హాని చేయలేడు అనమాట, ఎవరు కూడా మీ దగ్గరికి రాలేరు అనమాట. ఆడపిల్లలు ఒంటరిగా వెళ్ళేటప్పుడు ఈ లోకంలో ఉన్న దుష్టులు ఆడపిల్లలు ఒక్కదే కనిపిస్తే పాడు చేయాలనేసి ఆలోచన కలిగి ఉంటుంది. ఎక్కడ దొరికితే అక్కడ పాడు చేస్తున్నారు. నిన్ను మట్టుగా ముట్టే అధికారం దేవుడు ఇవ్వడు. దేవుని బిడ్డవి, దేవుని కుమార్తెవి, ఆయనకి ఇష్టరాలుగా ఇష్టలుగా ఉంటే, దేవునికి మనం లోబడితే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఒంటరిగా వెళ్ళినా ఏ దుష్టుడు నిన్ను ముట్టలేడు, ఏ సాతానుడు నిన్ను ముట్టలేడు. వాడి పని దేవుడు పట్టుకుంటాడు. దుష్టుల పళ్ళు విరగ్గొట్టి వాడు ఆయనే అని వాక్యంలో రాయబడింది. నేను పగ తీర్చుకుంటానని అన్నారు. ఆయన దేవునికి ఇష్టలుగా ఉంటే హాయిగా మనం హాయి సంతోషంగా సమాధానానికి ఎక్కడికి వెళ్ళా పర్లేదు. కానీ మనం ఇష్టం వచ్చినట్టుగా వెళ్ళిపోకూడదు. తల్లిదండ్రులు చెప్పి వెళ్ళాలి. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు తల్లిదండ్రులు చెప్పేసి మంచివి అయితేనే వెళ్ళండి. లేకపోతే మనం ఇష్టం వచ్చినట్టుగా ఎవరో పిలిచారని ఇష్టం వచ్చినట్టుగా ఎక్కడికి వెళ్ళొద్దు. అందరికి నమ్మకండి. ఆడపిల్లలు ఎవరో పిలిచారని వెళ్ళిపోకండి అక్కడికి. మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు, వాళ్ళు ఏదైనా చెయ్యొచ్చు. యాకోబు కుమార్తె ఉంది, దీనా అనేసి ఒక వ్యక్తి. పన్నెండు మంది కుమారులు, ఒక కుమార్తె పుట్టింది. ఒక కుమార్, ఆ పేరు దీనా. వాళ్ళందరూ కూడా ఒక ఊరికి నివసించడానికి వెళ్తారు. ఈ యాకోబు తాలూకు కుమార్తె యవనస్తురాలు. ఆమె ఏం చేసిందంటే తల్లిదండ్రులకి ఏం చెప్పలేదు. ఫ్రెండ్స్ పట్టుకొని ఏం చేసిందంటే ఆ ఊరు చూడడానికి వెళ్ళిపోయింది. ఆ ఊరు మంచిదో చెడ్డదో వీళ్ళకి తెలియదు. కొత్తగా వచ్చారు వాళ్ళు. ఏదో సరదాగా సరదాగా చూద్దాం అనేసి ఈమె వెళ్ళిపోయింది. తండ్రి కూడా చెప్పుకుంటే, ఇంట్లో ఎవరికి చెప్పుకుంటే వెళ్ళిపోయింది. తిరిగి చూద్దామని అనుకున్నది. ఆ ఊర్లోకి వెళ్ళిపోయింది. ఆ ప్రాంతం అంతా కూడా ఒక ఏలుబడి చేసి ఒక నాయకుడు ఉన్నాడు. ఊరు పెద్దలు ఉంటారు కదా, ప్రాంతానికి అతను రాజుగా ఉన్నాడు. అతని తన కొడుకు ఒక అతను ఉన్నాడు. ఆ కొడుకు చూశాడు, పాప బాగుందని ఏం చేశాడంటే ఉన్నాడు రూమ్ లో బంధించాడు. అది ఎందుకంటే ఆ ఊరు పెద్ద కొడుకు కనుక ఆ ఆమెని పాడు చేస్తాడు అన్నమాట. యాకోబు భక్తుడే, ప్రార్థన చేసిన వాడే, ఆ కుటుంబం అంతా దేవుని బిడ్డలే. కానీ ఆ బిడ్డ ఎవరికి చెప్పకుంటే వెళ్ళిపోవడం బట్టి ఆమె జీవితం పాడైపోయింది అనమాట. ఓ దేవుడు ఉన్నాడు కదా, దేవుడు చూస్తున్నాడు కదా, దేవుడు కాపాడుతాడు కదా. నో నో, మన ఇష్టం వచ్చినట్టుకు వెళ్ళిపోకూడదు అక్కడికి. అక్కడ ఏంటుందో మనకు తెలియదు, వాళ్ళు ఏం చేస్తారో తెలియదు. దేశంలో ప్రజలు మూర్ఖులు అనమాట. ఆడపిల్లలు వెనకతల మగపిల్లలైనా తల్లిదండ్రులైనా ఎవరైనా ఒకరు ఉండాలి. వాళ్ళ అన్నయ్యలతో చెప్పుంటే వాళ్ళే తీసుకెళ్ళి ఆ ఊరంతా చూపెట్టేవాళ్ళు. పర్లేదు, నా ఎవరికి చెప్పక్కర్లేదు, మేము వెళ్ళిపోతాం అనేసి ఆడపిల్లలతో వెళ్ళిపోయింది అనమాట. ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలతో వెళ్ళిపోయింది. అక్కడున్న వాడు మూర్ఖుడు కనుక వాళ్ళందరినీ బంధించాడు, ఈ పాపను తీసుకెళ్లాడు, పాడు చేస్తాడు అన్నమాట. ఎంత భక్తురాలు కూడా పాడైపోయింది. ఆ విధంగా ఉండకూడదు. దేవుడు కాపాడుతాడు, దేవుడు కాపాడుతాడు కనుక మనం ఇష్టం వచ్చినట్టుగా ఎక్కడికి వెళ్తున్నాం అంటే అవదు అనమాట. ప్రార్థన చేసుకోవాలి, భక్తి కలిగి ఉండాలి. ఇంకా అక్కడికి వెళ్ళిపోయావు, నువ్వు పని మీద వెళ్ళావు, పని కోసం వెళ్ళావు, దేవుడు ఉంటాడు, పర్లేదు. దేవుడు నీకు ఎప్పుడు అన్యాయం చేయడు. కోరిండి ఇంకెక్కడికైనా వెళ్ళిపోవాలని అనుకుంటే మటుగా అక్కడ దేవుడు ఉండడు. ఆడపిల్లలే చాలా జాగ్రత్తగా ఉండాలి. మగపిల్లలు కూడా నా ఇతరుడికి తిరిగి ఇప్పుడు ఒక పాపని హత్య చేస్తారు, ఆ పాడు చేసేసి ఆ మగపిల్లలు కూడా పట్టుకున్నారు, జైలు పెట్టారు. ఒకడేమో చచ్చిపోయాడు, ఇంకొకరికి ఏమో జైల్లో ఉన్నారు. ఎంత ప్రాబ్లం అవుతుంది దేవుడు భక్తి లేకపోతే, దేవుని అంత భయభక్తి లేకపోతే. దేవుని భక్తి మనకు ఉండాలి. ఆయనకి ఇష్టమైన మనుషులకే సమాధానం ఉంటది. నీకు శాంతి సమాధానం ఉండాలని అంటే ప్రభువారి దగ్గర భక్తి కలిగి ఉండాలి. దేవుడు మంచి కార్యం చేస్తాడు, మంచి భర్తను ఇస్తాడు, మంచి మార్గం ఇస్తాడు, మంచి జీవితం ఇస్తాడు దేవుడు. ఆయన నమ్ముకున్న బిడ్డలకి శాంతి సమాధానం. ఆయన కోసం జీవితం. ఆయన మిమ్మల్ని ఎప్పుడు విడిచిపెట్టడు. మీకోసం మంచి విషయాలు దాచి ఉంచాడు ముందు కాలంలో. ఆయన దాచి ఉంచిన మేలు ఎంత గొప్పదని వాక్యంలో రాయబడింది. ముందు కాలంలో ముందు కాలంలో దేవుడు మంచి వాటిని ఇస్తాడు. దేవుడు ఏ ప్రాంతానికి వెళ్ళినా ప్రార్థన చేసుకుని వెళ్ళు, నువ్వు కాపాడబడుతూ ఉంటావు.